ఇండియాలోనే రోల్ మోడల్ ఎంపీగా గుంటూరు నియోజకవర్గంగా నేను చేయబోతున్నాను. మీరు చూస్తారు అది. నేను ఎక్కడికి వెళ్ళట్లేదు. నేను వచ్చింది జనరల్గా నేను డిసైడ్ చేసుకోవడానికి కొద్ది టైం తీసుకుంటా. ఒక్కసారి డిసైడ్ అయ్యాక నాకు ఎంత నష్టం జరిగినా కూడా వెనక్కి వెళ్ళే వ్యక్తిని కాదు. మరో 30 సంవత్సరాలు రాజకీయం, రాజకీయం అంటే ప్రజాసేవ చేయడానికి వచ్చాను. కాబట్టి నాలో ఉన్నటువంటి లక్షణాలు ఏంటంటే చాలా నిజాయితీగా ఉంటాను. నా కోసం కానీ పార్టీ కోసం కానీ కష్టపడ్డ వాళ్ళకి నా ప్రాణం ఇస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను. గ్రూపు రాజకీయాలంటే నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే ఏది చేసినా మన అల్టిమేట్ గోల్ సమాజానికి రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా ఉండాలి కానీ కొంతమంది వ్యక్తులకు ఉపయోగపడే విధంగా ఏది ఉండకూడదు. అదేవిధంగా కులమతాలకు అతీతం. నా ఉద్దేశంలో రెండే కులాలు, ఒకటి మంచి, రెండు చెడు. కాబట్టి ఇవన్నిటినీ దూరం పెట్టుకుంటూ కేవలం సమాజంలో అభివృద్ధి, అతి తక్కువ సమయంలో అతి ఎక్కువ అభివృద్ధి చేసే విధంగా నా ప్రతి ప్రయాణం ఉండబోతోంది.